హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మహిళలకు SBI గుడ్ న్యూస్, ప్రత్యేక రుణాలు మంజూరు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఎలాంటి పూచీకత్తు లేకుండా తక్కువ వడ్డీకే రుణాలు మంజూరు చేస్తామని SBI ప్రకటించింది. ఇక అస్మిత పేరుతో ప్రత్యేక లోన్లు ఇవ్వనున్నట్టు తెలిపింది. మహిళా వ్యాపార పారిశ్రామికవేత్తలకు సులభంగా లోన్లు అందిస్తామని పేర్కొంది. మహిళల కోసం నారీ శక్తి డెబిట్ కార్డును రూపొందించినట్లు తెలిపింది. మరోవైపు బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా చౌక వడ్డీకే మహిళలకు లోన్లు ఇస్తామని ప్రకటించింది. మరోవైపు మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన రూపే ఆధారిత అలాగనే నారీ శక్తి ప్లాటినం డెబిట్ కార్డును కూడా బ్యాంకు ఆవిష్కరించింది. ఇక మరో ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా ప్రవాస భారతీయులలో మహిళల కోసం G O B Global Women N R E and N R O Savings Account పేరిట ప్రత్యేక ఖాతాను ప్రారంభించింది. మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు ఎలాంటి పూచీకత్తు లేకుండా తక్కువ వడ్డీకే రుణాలు మంజూరు చేస్తామని SBI ప్రకటించింది. అస్మిత పేరుతో ప్రత్యేక లోన్లు ఇవ్వనున్నట్లు తెలిపింది. మహిళా వ్యాపార పారిశ్రామికవేత్తలకు సులభంగా లోన్లు అందిస్తామని పేర్కొంది. మహిళల కోసం నారీ శక్తి డెబిట్ కార్డును రూపొందిస్తున్నట్లు తెలిపింది. మరోవైపు బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా చౌక వడ్డీకే మహిళలకు లోన్లు ఇస్తామని ప్రకటించింది. మరోవైపు మహిళల కోసమే ప్రత్యేకంగా రూపొందించిన రూపే ఆధారిత నారీ శక్తి ప్లాటినం డెబిట్ కార్డును కూడా బ్యాంకు ఆవిష్కరించింది. ఇక మరో ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా ప్రవాస భారతీయులలో మహిళల కోసం G O B Global Women N R E and N R O Savings Account పేరిట ప్రత్యేక ఖాతాను ప్రారంభించింది.